ఊపుకుంటూ శ్రీదేవి మధ్యలో ఆగకుండా.
మంచి పాటలు అందరూ పాడతారు, కైకిలు పోతారు, వస్తారు, పోతారు. దాంట్లో ఏమున్నది అలా?
ఏం లేదు.
నీకు చీర ఇచ్చారా? ఇది ఎన్ని గజాల చీర ఇది?
ఎనిమిది ముళ్ళు, ఎనిమిది ముళ్ళు బిడ్డ, పదహారు గదాలు, పది ఎనిమిది పదహారు ఎనిమిది గదాలు, పదహారు ముళ్ళు.
ఆ? ఏది ఇదా? పట్టుకొని ఎన్ని ఎట్లా దీన్ని ఎట్లా లెక్క పెడతారు మీరు వెనకట?
మేమా
ఆ చీర పట్టుకొని చెప్పు ఎట్లా?
పక్క పెట్టి ఇట్లా పట్టుకుంటు కాదు.
ఎనిమిది గదాలు పదహారు ముళ్ళు,
ఉమ్. ఎనిమిది గజాలు పదహారు ముళ్ళు.
పదహారు ముళ్ళ చీరే.
ఉమ్.
ఆ చీరే నడు కట్టేసుకొని కట్టుకుంటాం.
ఎప్పుడు మీ వెనకట?
వెనకట నడు కట్టేసి కట్టుకుంటాం.
ఉమ్. నీ వయసు ఎంతమ్మా?
అదా అరవై ఐదు ఏళ్ళకి ఎక్కువనే ఉంటుంది.
ఉమ్. మోకాళ్ళ నొప్పులు ఏం లేవు.
మాకల్లా లేవు, నాకేం లేవు బిడ్డ.
అంటే మీ తిండి వేరే, అప్పుడు వెనకటి తిండి వేరే.
అప్పుడు మేము ఏరే తిండి
గడక, ఆ, గడక భోజనము.
మన మొక్కజొన్న గడక దంచిపోసిన గడక తిన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు పెసరు గుడాలు వేసుకొని బతికినాం. అప్పుడు కరుగుల మన అగ్గమే నేడు
ఇప్పుడు వాళ్ళకి పెసర కూడా తెలియదా, గడక తెలియదా?
తెలియదు, గడక తెలియదు, పెసరు గుడాలు తెలియదు.
నీకు పాటలు వస్తాయా? పాటలు పాటలు పాడతారా? కైకిలు పెట్టి మీరు పాటలు పాడుకుంటా నాటేసేదటే కదా.
చేసేది
ఒక పాట పాడు.
ఒక్కటి పాడాలి.
ఉమ్, మంచి పాట పాడు. ఆలోచించుకో, భయం ఏం లేదు అలా. ఉమ్.
అయితే అయితే రాని మంచి మంచి పాటలే ఉన్నాయి కానీ ఆడికి రాని బిడ్డ.
ఆ, మంచి పాట పాడు. ఉమ్.
అయితే అప్పుడు మంచిగా పాడడానికి పాడుకుంటా అయితే వస్తాయి.
ఈ పసుపు బొట్లు వెనకటే ఉన్నాయా, ఇప్పుడు పెట్టుకుంటారా?
వెనకటి నుంచే చిన్నప్పుడు ఎప్పటికి
ఇప్పుడు వాళ్ళు పెట్టుకోవట్లే ఇవి.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు
లేవు.
ఆ?
అరవై ఏళ్ళు అరవై ఐదు అరవై ఐదేళ్ళ కోరేలు దేవుడి మీద వాడి పదిహేను ఏళ్ళు ఏం పని లేదు.
ఈ చెంపకు పెట్టుకునే బొట్లు, పసుపు, గంధం.
ఆకిలితో పప్పులు వచ్చేది.
ఉమ్, ఉమ్.
పదిహేను ఏళ్ళు రాలే. నన్ను అప్పుడు మా కట్ట పెట్టిండు అయ్యా దేవుడు, కోరేలు దేవుడు, కోరేలు దేవుడు.
ఎవరు? తాత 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 దేవుడా? ఉమ్.
పదిహేను ఏళ్ళు బయట వాడక పది తాత ఇక్కడ, నేను అక్కడ.
తాత ఉన్నాడా? ఉమ్, ఓకే.
పాట పాడమంటు కదా.
ఒక్క పాట పాడు మంచిగా.
ఒకటానికి ఒకటి చెప్ప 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 ఇలా పొద్దుగాలకు వచ్చాడు ఆయన ఆయన. పాట పాట బిడ్డ, నువ్వు అన్నావు కదా పాట.
ఉమ్, పాడు పాడు, పాడాలి.
బాయిలో తల్లి కూర నా స్వామి నాలెలున్నది నల్లి కూర, నా స్వామి నాలెలున్నది నల్లి కూర, ఆలుగండ చింత చిగురు నా స్వామి వండి పెడితే అలుపుదీరు. బాయిలో బత్తల్లి కూర నా స్వామి నాలెకున్నది నల్లి కూర, నా స్వామి నాలెలున్నది నల్లి కూర, ఆలుగండ చింత చిగురు నా స్వామి అండి పెడితే అలుపుదీరు. ఆలుగండ చింత చిగురు నా స్వామి అండి పెడితే అలుపుదీరు, నా స్వామి అండి పెడితే అలుపుదీరు. చేయదారి బండవి నా స్వామి చెక్క దంచె సేడలాల.
చేయదారి బండ వీణ నా స్వామి చెక్కదంచె చేడలాల, నా స్వామి చెక్కదంచె చేడలాల. చెక్క వచ్చి చెంపదాకు నా స్వామి చెప్పారాని దుఃఖమచ్చు. చెక్క వచ్చి చెంపదాకు నా స్వామి చెప్పారాని దుఃఖమచ్చు, నా స్వామి చెప్పారాని దుఃఖమచ్చు. ఆలుగొండ చింత శివురు నా స్వామి అండి పెడితే అల్పుదీరు. ఆలుగొండ చింత శివురు నా స్వామి అండి పెడితే అల్పుదీరు, నా స్వామి అండి పెడితే అల్పుదీరు. ముందు వయ్య ముద్దు బాప నా స్వామి ముచ్చడికే సాగినాది. ముందు వయ్య ముద్దు బాప నా స్వామి ముచ్చడికే సాగినాది, నా స్వామి ముచ్చడికే సాగినాది. నడుమ వయ్య నల్ల బాప నా స్వామి నడకకే సాగినాది. నడుమ వయ్య నల్ల బాప నా స్వామి నడకకే సాగినాది, నా స్వామి నడకకే సాగినాది. ఇక వెనక వయ్య ఎర్ర బాప నా స్వామి ఎండకే సాగినాది. వెనక వయ్య ఎర్ర బాప నా స్వామి ఎండకే సాగినాది, నా స్వామి ఎండకే సాగినాది. ఎర్ర గుర్రం జల్లి తోక నా స్వామి ఎడికి పోతావు రాజు కొడుక. ఎర్ర గుర్రం జల్లి తోక నా స్వామి ఎడికి పోతావు రాజు కొడక, నా స్వామి ఎడికి పోతావు రాజు కొడక. కానరాని గట్ల నడుమా నా స్వామి కలిసి విద్యం చెయ్యబోతా. కానరాని గట్ల నడుమా నా స్వామి కలిసి విద్యం చెయ్యబోతా, నా స్వామి కలిసి విద్యం చెయ్యబోతా. ఇక అగులో లంజేదాదిన గాంధీ కుక్క నా స్వామి ఏడు మాడలెల్ల ధర్మే. లంజేదాదిన గాంధీ కుక్క నా స్వామి ఏడు మాడలెల్ల ధర్మే, నా స్వామి ఏడు మాడలెల్లే. ఈ ఆగులో కదగూడ పండు నా స్వామి ఆడు తెచ్చ నేను నిందు.
ఇంతేనా ఇంకా?
ఆగులో కదగూడ పండు నా స్వామి ఆడు తెచ్చ నేను దిందు, నా స్వామి ఆడు తెచ్చ నేను దిందు. ఇక చికలోన పువ్వు పెట్టుకుంటే నా స్వామి చింపి జవడం పెట్టుకుంటే.
అబ్బా, ఇందులో మీనింగ్ బాగుందమ్మా పాటలో. అది అర్థం చేసుకుని అర్థమవుతుంది. ఇది ఒక్కటేనా ఇంకా వేరే పాడతావా?
మాట ఇంకా
ఇంకొస్తాయా? ఓకే ఓకే, సంతోషం. ఇప్పుడు నీకు ఇల్లుందా?
ఉన్నది.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇల్లు ముప్పై ఏళ్ళ కింద వచ్చింది కింద. అప్పుడు ఎన్ని ఉన్నాడు అప్పుడు ముప్పై ఏళ్ళ కింద ఒక పన్నెండు వేలు వచ్చినాయి.
తాత ఉన్నాడా? తా
ఆడు అప్పు చేసుకొని కట్టుకున్నాం.
ముప్పై ఏళ్ళ కింద ముప్పై వేలు అంటే మామూలు విషయం కాదాడ.
ముప్పై ఏళ్ళ ముప్పై మూడు ఏళ్ళ ఇందిరమ్మ ఇల్లు వచ్చి ముప్పై మూడు ఏళ్ళు అయితే.
సరే సరే అమ్మా.
ఇంకోటి వాడమంటానవా?
ఇంకొకట పాడతావా? నువ్వు జోషిలో ఉన్నావు కదా, పాడు మరి, పాడు పాడు.
ఇంకా సీతా శ్రీరాముడు సీతా శ్రీరాముడు సారి బయలెల్లే సీతా శ్రీరాముడు సీతా శ్రీరాముడు సీతా శ్రీరాముడు సారి బయలెల్లే సీతా శ్రీరాముడు సారి వేయిన కాడ సారి వేయిన కాడ ఏమేమి గోరు సారి వేయిన కాడ దేవయ్యా దేవుడా దేవయ్యా దేవుడా దేవి పువ్వులో దేవయ్యా దేవుడా దేవయ్యా దేవుడా దేవయ్యా దేవుడా దేవి పువ్వులో దేవయ్యా దేవుడా. మన తోట కాదమ్మ మన తోట కాదమ్మ మన్నిల తోట మన తోట కాదమ్మ మన్నీల తోటైతే మన్నీల తోటైతే మనకెటి భయమో మన్నీల తోటైతే పాయేనే దేవుడు పాయేనే దేవుడు పూల తోటలకు పాయేనే దేవుడు పాయేనే దేవుడు పాయేనే దేవుడు పూల తోటలకు పాయేనే దేవుడు. అంచేనే ఆ కొమ్మ అంచేనే ఆ కొమ్మ వదలకుంటా అంచేనే ఆ కొమ్మ తెంపేనే ఆ పువ్వులు తెంపేనే ఆ పువ్వులు తొడిమే ఆకు కదలకుంటా తెంపేనే ఆ పువ్వులు తెంపేనే ఆ పువ్వులు తెంపేనే ఆ పువ్వులు ఆకు కదలకుంటా తెంపేనే ఆ పువ్వులు కుచ్చేనే ఆ పువ్వులు కుచ్చేనే ఆ పువ్వులు సూది కదలకుంటా కుచ్చేనే ఆ పువ్వులు కుచ్చేనే ఆ పువ్వులు కుచ్చేనే ఆ పువ్వులు సూదు కదలకుంటా కుచ్చేనే ఆ పువ్వులు పెట్టేనే ఆ పువ్వులు పెట్టేనే ఆ పువ్వులు కొప్పు చెదరకుంటా
నీకు ఇంత ఆయాసం రావట్లేదా? ఇంత పాట పాడుతున్నావు.
అలానే మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేస్తారు?
ఆ, లేదు, ఆయాసం రావట్లేదా?
పెట్టేనే ఆ పువ్వులు పెట్టే.
కాదమ్మా, ఆయాసం రావట్లేదా?
పాట విన పాట అట్నే వస్తుంది ఇక.
నీకు ఆయాసం రావట్లేదా అంటున్నా.
ఏం రాదు, మంచిగానే అనిపిస్తుంది.
రాదు. నీ ఫోన్ నెంబర్ ఉందా? నీ ఫోన్ నెంబర్ ఉందా?
ఉన్నది ఉన్నది, నోటికి రాదు, చదువు రాదు రాదు.
నోటికి ఉందా? ఒకసారి నోటి చదువు రాదు
ఆ తల్లు పోతే వెనక పోతే వంద బతికిలు తీపిచ్చిండు తల్లూరు సారు. తీపిస్తే ఇక బతికిలు తీయద్దు, ఆ పని పోవాలి.
అంటే నువ్వు ఇది ఇనే నేర్చుకున్నావు చెవులతోటే.
అయినా నేర్చుకున్నాను.
చదువు రాదు, రాసు రాదు.
రాసు రా రావు, ఏమి రావు, ఏమి రావు కొడక.
అబ్బా. ఆ.
మరి నడువంతరం నాకు ఈ పాట ఇంత ఎలా పడితే ఎందుకో.
అయితే నీకు నా నాకే బాధ అనిపిస్తుంది నువ్వు వాడుతుంటే. ఆయాసం లేదు, ఏం లేదు, మంచుల్లో దూపో గీపో ఏం లేదు నీకు.
ఏం తాగ నేను, ఏం తాగ బిడ్డ.
ఆ.
బాగా దుప్పు అయితే నా పనికి పోతే తాగుతా.
నెంబర్ నోటికి రాదు, పేపర్లు రాసుకుంటా.
చదువు రాదు, పేపర్ రాదు, చదువు మొత్తం రాదు.
సరే ఒకసారి నెంబర్ నాకు ఇవ్వు ఒకసారి, నేను రాసుకుంటా, బుక్లో రాసుకొని.
నా నెంబరా? రాసుకో.
ఉమ్, మొత్తానికైతే మంచిగా పాడుతున్నావు అమ్మా.
రాసుకో.
అదే ఈ ఇప్పుడు ఈ వెనకటి విషయాలు ఇప్పుడు ఇప్పుడు కొత్తలో తె తెలియదు.
అంటే మొత్తం వెనకటి వెనకటి పాటలు ఇంకా బాగా వచ్చేదాన్ని కట్ట పడే నిట్టూర పడే అన్నీ ఉన్నాయి పాటలు. అన్ని పోలేవు.
అదే అదే ఆ, ఆ.
ఇంత పోయి ఎల్లవాటయ్యా సగం బాగా.
సరే సరే, నేను చెప్తా.